అందరికీ నమస్కారం. నా పేరు Nagaraju, Geologist, Nalgonda. ఈరోజు నేను చండూరు మండలం బోడంగపర్తి అనే గ్రామంలో సర్వే చేయడానికి వచ్చాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడ కూడా బోరు లేదు. దాదాపు వాటర్ సోర్స్ అనేది తక్కువ. ఇక్కడ రీసెంట్గా దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక బోర్ వేసారంట. అక్కడ ఉన్న బోరు ఇది ఒక్కడే ప్యాడీ ఉంటుంది పొలంతో. రిమైనింగ్ ఎక్కడ చూసినా కూడా మనకు ఉండదు. మళ్ళీ అక్కడ ఆ తాటి చెట్టు దగ్గర కూడా మనకు బోర్ వేస్తే ఫెయిల్ అయిందంట. ఇక రిమైనింగ్ దాదాపు కొన్ని ఎకరాలు, కొన్ని కొన్ని వందల ఎకరాలు కూడా బోర్ లేక ఇట్లా నిరుపయోగంగా వర్షాధారం మీద డిపెండ్ అయినాయి. ఇక్కడ మొత్తం పత్తి వేసి ఉన్నారు. సో ఇది ఒక మూడున్నర ఎకరాల బిట్టు. ఇక్కడ అక్కడ మనం జియోఫిజికల్ రెసిస్టివిటీ ద్వారా సర్వే చేస్తున్నాం. చూడండి ఎలా వస్తుంది. ఎలక్ట్రో రాడ్ ద్వారా భూమిలోకి కరెంట్ పంపించి లేయర్ టు లేయర్ చెక్ చేస్తాం అన్నట్టు. అక్కడ మా వాళ్ళు కూర్చొని సర్వే చేస్తారు. అంటే ఎలా ఎలా అంటే ఎర్త్ ఇచ్చి ఎలక్ట్రో రాడ్ కొంచెం ఇట్లా వేరే వెళ్తుంది కదా, అక్కడ కొట్టిన తర్వాత అక్కడ క్లాంపి పెట్టేస్తాడు. అక్కడ ఇద్దరు చివర కూడా ఇద్దరు ఉంటారు. అలా పెట్టినప్పుడు మనం కూర్చున్న పాయింట్ సెంటర్ పాయింట్ అవుతుంది అన్నట్టు. ఆ సెంటర్ పాయింట్ ద్వారా కిందికి ఆ వేవ్స్ వెళ్ళి ఇక్కడ రిజల్ట్ ఇస్తుంది. సో ఇలా ఇట్లా దూరంగా వెళ్తున్న కొద్దీ భూమిలోకి వెళ్తున్నట్టు. దాన్ని స్లంబర్గా మెథడ్, రెసి ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మెథడ్ అంటారు. దీని ద్వారా ఏమొస్తుంది అంటే మనకు అక్యురేసీగా డేటా వస్తుంది. ఇది పొటెన్షియల్ రాడ్ పెట్టారా? ఓకే, ఇక్కడ పెట్టిన ఇద్దరు చెరొక వైపు ఇద్దరు క్లాంప్ పెడితేనే మన భూమిలోకి పవర్ వెళ్ళి ఇక్కడ లోనికి వెళ్తుంది అన్నట్టు.
వెళ్ళండి.
ఓకే, వెళ్ళండి. సో మనం ఫైవ్ ఫైవ్ మీటర్ రాడ్లోకి పంపిస్తామంట అన్నట్టు. ఫైవ్ మీటర్ ఫైవ్ మీటర్లకు వెళ్తూ ఉంటే భూమిలో రెసిస్టెన్స్ వాల్యూ వస్తుంటుంది. అంటే ఇక్కడ హార్డ్ రాక్ రాడ్ యొక్క మనకి భూమిలో ఉన్న బెడ్ యొక్క థిక్నెస్ వస్తుందండి. ఎంత హార్డ్ ఉంది, సాఫ్ట్ ఎంత ఉంది, ఎన్ని ఫీట్ల ఉంది, ఆ గ్యాప్స్ మనం ఐడెంటిఫై చేస్తాం. దీని ద్వారా ఏం చేస్తే లేయర్స్ ఐడెంటిఫై చేస్తాం అన్నట్టు. ఓకేనా? అంటే డెబ్బై ఫీట్ల, తొంభై ఫీట్ల, నూట యాభై ఫీట్ల అనేది ఒక లేయర్ యొక్క రెసిస్టెన్స్ వాల్యూలో ఎక్కడ తక్కువ అవుతుందో అక్కడ మనం ఆ గ్యాప్ని ఐడెంటిఫై చేస్తాం. దాన్ని బట్టి మనకు ఇక్కడ ఈల్డ్ ఎంత వస్తుంది, అంటే ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది అనే విషయం తెలుస్తుంది. Okay, thank you.